అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా anganwadi కేంద్రానికి ఈరోజు 11 నవంబర్ 11వ తారీఖు మంగళవారం అన్నట్టు. అయితే ఈ వీడియో మరి ఈరోజు అప్లోడ్ చేస్తానో రేపు అప్లోడ్ చేస్తానో తెలియదు. అయితే మా anganwadi కేంద్రానికి వచ్చేసి పిల్లలు అయితే 20 మంది వచ్చారండి. అక్కడోళ్ళు అక్కడ కూర్చొని అల్లరి మాత్రం సరిగ్గా చేయరండి మా పిల్లలు, ఎందుకనాలి కానీ సైలెంట్గా కూర్చుంటారు. నేను మరి వంట పని చేసుకోవాలి కదా, హెల్పర్ లేరు కాబట్టి అక్కడైతే నేను పప్పు అయితే పెట్టాను. తల్లులు ఫస్ట్ ఉదయం అయితే 10, 11 అప్పుడు అలా అయితే కొంతమంది వచ్చి కొద్దిసేపు కూర్చొని పిల్లల్ని అక్కడ వదిలేసి అయితే వెళ్ళిపోతారు. 11ంటికి 11:30కి అయితే ఇంక అసలు ఉండరు తల్లులు ఎవరు, పిల్లలు నేనే ఉంటా. తల్లులు వచ్చినప్పుడే కొంచెం గొడవ ఉంటుంది కానీ పిల్లలు నేనున్నప్పుడు మాత్రం ఎలాంటి గొడవ ఉండదు. పిల్లలు అయితే బాగానే ఉంటారు, మనం చెప్పినట్టే ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు వస్తే ఏమైద్ది, వాళ్ళు మాట్లాడుకొని వీళ్ళు మాట్లాడుకొని ఇలా అనేది ఇంక అప్పుడు గొడవ అవుతుంటుంది, వాళ్ళతో వ్యవహారాలు చేసి అది ఇది. అందుకోసమని నేనైతే ఎక్కువ ఉంచను, వాళ్ళని ఎమ్మటే పంపించేస్తా. ఇక్కడ ఈరోజు కుర్చీ ఆట ఆడిస్తున్నాం. ఈ కుర్చీ ఆట ఈ నెల టైం టేబుల్లో కానీ ఉందండి. పిల్లలకు ఆడించే ఆటల్లో కుర్చీ ఆట కానీ ఉంది కాబట్టి నేను ఇక్కడ గ్యాస్ మీద అన్నం పప్పు అవి పెట్టేసి ఇక్కడ పిల్లలతోటి అయితే ముందైతే ఈ ఆట అయితే ఆడిచ్చి అయితే వీడియో తీద్దామని అయితే తీయమని చెప్తే ఒక ఆమె తీస్తుంది. ఇంకా పిల్లల్ని కుర్చీ ఆట అంటే కొంతమంది చిన్నపిల్లలేమో కూర్చున్నారు, పెద్ద పిల్లల వరకు ముందు ఆడతారు, తర్వాత మళ్ళీ చిన్నపిల్లలతో ఆడిద్దామని అయితే అనుకున్నాం. కానీ ఆ చిన్నపిల్లల్ని ఆడమని అంటే అటు ఇటు చూస్తున్నారు, నాకేమో అక్కడ పని కాలేదు ఇంకా అనేసి అయితే నేను ఈ పెద్ద పిల్లల వరకు అయితే పెట్టాను. లాస్ట్ వరకు ఎవరు గెలుస్తారనేది కానీ ఈ వీడియోలో అయితే వచ్చిద్ది అన్నట్టు. బాగానే ఆడతారు. ఇంతకు ముందు అయితే బాగా ఆడేది పిల్లలు. ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇప్పుడే కొత్త. పోయిన సంవత్సరం అయితే అసలు పిల్లలు అయితే బాగా ఆడేవాళ్ళు కుర్చీ ఆట.
హెల్పర్స్ని అయితే ఎప్పుడు పెడతారో ఏమండి,
చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. ఆన్లైన్లో టీహెచ్ఆర్ అసలు ఈరోజు ఒక ప్రీ స్కూల్ పిల్లవాడిని తల్లి తీసుకొని వచ్చింది, ఆమె టీహెచ్ఆర్ కొట్టాలి. మొన్న వచ్చినప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఫేస్ అథెంటికేషన్ చేస్తే అస్సలు కాలేదు, not match not match అని వచ్చింది. ఈరోజు చేద్దామనుకున్న ఈ పిల్లల హడావుడిలో ఆ వంట హడావుడిలో పడి నేనైతే మర్చిపోయినా, ఆమె చేయలేదు. మళ్ళీ రేపు అయితే వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చినప్పుడైతే గుర్తుపెట్టుకొని చేయాలన్నట్టు. ఈ ఫేస్ అథెంటికేషన్ చేయటము, ఆన్లైన్లో వర్క్, బిఎల్ఓఈ ఫ్యామిలీ యాడ్ చేయమని అయితే మాకైతే యాడ్ ఫ్యామిలీ, యాడ్ ప్రొజెన్సీ అని, అది మ్యాప్ ఎలక్ట్రోల్ అని ఇవి అయితే ఉన్నాయి. అవి ఇంకా నేను మ్యాప్ ఎలక్ట్రోల్ కొన్ని ఉన్నవి నాయి 2002లో ఉన్న వాళ్ళని ఇందులో చేయమన్నారు కాబట్టి యాడ్ మ్యాప్ ఎలక్ట్రోల్లోకి పోయి వాళ్ళని పాత ఎపిక్ నెంబర్లు అవన్నీ కొట్టి సబ్మిట్ చేస్తే అయితే అయిద్దంట. అదైతే ఇంకా చేయలేదు. అది చేద్దాం అనుకున్నా కానీ అది సెంటర్లో అయితే ఎలాంటి పని అయితే చేయలేమండి. ఎలాంటి రిపోర్ట్ పని అయితే పిల్లల దగ్గర అయితే అసలు చేయనే చేయలేము. ఎటు కూడి పిల్లలు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే 3 నుంచి నేనైతే 3 గంటలకు వాళ్ళు పడుకొని లేస్తే తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఆడుకున్న తర్వాత 3 నుంచి అయితే నేను పంపించడం అయితే స్టార్ట్ చేస్తాను. వాళ్ళ బజార్ ఈ బజార్ అందరిని పంపించేసిన తర్వాతకి 4 అవుతుంది అన్నట్టు ఇంకా ఇంటికి పోయేసరికి నేను అలా అయితే డైలీ అయితే 3 నుంచే నేనైతే స్టార్ట్ చేస్తాను అండి. 4 నుంచి స్టార్ట్ చేసినైతే ఇంకా 4:30 5 అవుతుంది. అందుకోసమనే ఇలా స్టార్ట్ చేసి పంపిస్తా అన్నట్టు పిల్లల్ని. ఈరోజైతే సడన్గా అయితే మాకైతే మేడం గారు విజిట్కి అయితే వచ్చారు. సూపర్వైజర్ మేడం మారారు, కొత్త మేడం వచ్చారు. అడ్రస్ కానీ తెలియదు అన్నట్టు, సెంటర్ ఎక్కడుందో కూడా తెలియదు. ఇంకా కనుక్కొని వచ్చారు అనుకుంటా, బండి మీద వచ్చారు. నేను పిల్లలకి అప్పుడే ప్లేట్లు ఇస్తున్నా. పిల్లగాళ్ళందరూ చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చోరు లైన్గా బయట వరండాలో కూర్చున్న తర్వాత నేను ప్లేట్లు ఇస్తునే టయానికి వచ్చారు, చూశారు. ఈరోజు ఆకుకూర పప్పు అయితే చేశాను పిల్లలకి. పిల్లలకి అన్నం పెట్టిన తర్వాత మేడం అయితే రికార్డ్స్ అవన్నీ అయితే చూసి లోపల కూర్చొని అయితే అన్నీ చూశారు. ఇంక లోపల వదిలి సరే అమ్మ పిల్లలకి అన్నం పెట్టానంటే ఇంక అప్పుడైతే పిల్లలకి అన్నం పెట్టాను. అన్నం తిన్న తర్వాత అయితే వీళ్ళని ఇంకా నేను మళ్ళీ వీళ్ళు బయట అంట్లు కడుగుతుంటే లోపల ఒకటే కొట్టుకుంటారు, అసలు కింద పడేసుకుంటారు, నెట్టుకుంటారు, ఇటు ఉరికి రావాలా అటు ఉరకాలా. మళ్ళీ బయట అవి అంట్లు కడిగేసి అయితే వచ్చిన తర్వాతకే మళ్ళీ మొత్తం ఊడిసేసి పిల్లగాళ్ళని అయితే పడుకోబెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా పండుకున్న తర్వాత ఏమన్నా ఖాళీ అందరూ పండుకోరు, కొంతమంది గోల చేస్తూనే ఉంటారు. అప్పుడు ఇంకా నేను రికార్డులైనా ఏదైనా రాసుకోవటం, ఆన్లైన్ వర్క్ అయినా ఏదైనా ఉంటే అప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడాలనుకుంటున్న వీడియోలు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా వీడియో అయితే ఇంకొంచెం ముందుకు పోతుందిగా పోయిద్ది అలా అయితే, అందుకోసమని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా టీచర్స్ చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, అది నాకు తెలుసు. కాకపోతే ఈ వీడియో అయితే ఎంతవరకు బాధ్యత తెలియదు, ఎందుకంటే పిల్లలతో పెట్టిన వీడియో నేను పెట్టినప్పుడల్లా చాలా తక్కువ వ్యూసే వస్తున్నాయి. చూద్దాం, మనం చేసే యాక్టివిటీసే ఇవి కాబట్టి నేనైతే ఇంక ఇదే పెడుతున్నాను. తర్వాత వచ్చేసి ఈ నెలలో మనకి కథ కానీ చెప్పానండి, కూరగాయల కథ చెప్పాను. మునక్కాయ అంత ముసలమ్మకి వంకాయ అంత వజ్రం దొరికింది, ఆ కథ ఉంటుంది కదా, అది కూడా చెప్పాను. మా పిల్లలు క్వశ్చన్స్ అడుగుతున్నా కానీ చెప్తారు సమాధానాలు, క్వశ్చన్స్ కానీ ఉన్నాయి అన్నట్టు కథ దగ్గర. ఇక్కడ ఈ అమ్మాయి అయితే గెలిచింది, ఆ కుర్చీని లాక్కున్నల్లా కూర్చుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ సీతాఫలం సాంగ్ అయితే పాట పాడించడానికి నేను వాళ్ళని లైన్గా అయితే నిలబడమన్నా రౌండ్గా. ఇప్పుడు ఎవరు లేరు, నేనే అక్కడ వీడియో సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, ఆ సెల్ఫీ స్టిక్కి ఫోన్ పెట్టి నేను అక్కడ టేబుల్ మీద అయితే పెట్టి ఫ్రంట్ కెమెరా పెట్టి అక్కడ వచ్చాను. ఇంకెవ్వరు లేరు అంటే పెద్దవాళ్ళు, నేను ఒక్కదాన్ని, పిల్లలు మాత్రమే ఉన్నారు. అంతే 11 తర్వాత అయితే కాసేపు ఉంటారు ఉదయం, కానీ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు తల్లులైతే.
అప్పుడు పిల్లలు నేనున్నప్పుడైతే మేమైతే హాయిగా మంచిగా ఏదంటే అది చేస్తాము. అప్పుడు వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పిల్లలు ఏదో చెప్పితే వాళ్ళ ముఖమే చూస్తుంటారు, చెయ్యరు, సిగ్గుపడుతుంటారు, భయపడుతుంటారు, అలా ఉంటారు అన్నట్టు. ఎవరు లేకపోతేనైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎగురుతారు, మంచిగా ఎంజాయ్గా చేస్తుంటారు అన్నట్టు. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి నేను వీడియో అయితే నేనే అక్కడ పెట్టుకొని ఫ్రంట్ కెమెరా పెట్టి అయితే ఇక్కడ చెప్తున్నాను. ఏది సీతాఫలం సాంగ్ ఉంది ఈ నెల పాటల్లో, సీతాఫలం ఎంతో బలం ఆ పాటనైతే యాక్షన్ సాంగ్ చేపిస్తున్నా అన్నట్టు ఇక్కడ పిల్లలైతే చేస్తున్నారు. కొంతమంది ఇంకొకళ్ళు ఇద్దరైతే కూర్చొని ఉంటారు. అక్కడ అబ్బాయి కూర్చుండు కదా, చిన్న అబ్బాయి, ఆడికి నేను మధ్య మధ్యలో పిలుస్తూనే ఉంటా, ఆయన ఇంకా రావట్లేదు. కాకపోతే ఊరికి వెళ్ళి ఈరోజే వచ్చిండు. అందరిని పార్టిసిపేట్ చేసేలాగైతే తప్పకుండా చేయాలి. ఒక్కొక్కళ్ళు ఇలా ఉంటే సరే ఈరోజు ఒక్కరోజు, రేపైతే నెక్స్ట్ డే మాత్రమైనా నేను వాళ్ళని అందరినీ పార్టిసిపేట్ చేసేటట్టయితే వాళ్ళని అయితే లేపి నించోబెట్టుకుంటున్నా. ఆ పక్క నించోబెట్టుకొనైనా ఫస్ట్ అయితే అలా చేస్తా. ఇప్పుడైతే ఇలా కూర్చున్నాడు కదా, నేను వీడియో తీసే టయానికైతే ఉదయం పూట అయితే కూర్చుండు రమ్మన్నా. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత మాత్రం మంచిగా ఆడుకున్నాడు, అందరితో కలిసి అయితే ఆడుకుంటాడు. అందరూ ఆడుకుంటారండి, చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలు అయితే. మా దగ్గర పిల్లల్ని అయితే నీట్గా రెడీ చేసి అయితే తీసుకొస్తారు అన్నట్టు అంగన్వాడీ కేంద్రానికి కానీ డైలీ వస్తుంటారు పిల్లలు అయితే. నాకు హెల్పర్ లేరు కాబట్టి నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అంటే వేరే వాళ్ళని ఎవరినైనా ఉంచిపోయినా కానీ వాళ్ళకి అలా నచ్చదు అన్నట్టు, ఏమో మళ్ళా జాగ్రత్త చూసుకుంటారో లేదో అని అయితే భయం వేస్తుంది. ఇక్కడైతే చెప్తున్నారు పాట, నేను ఒకసారి అందరిని అయితే వీడియో తీద్దామని మళ్ళీ నేనే పట్టుకున్నా అన్నట్టు. సెల్ఫీ స్టిక్ పట్టుకొని తీస్తుంటే అయితే నాకు వెళ్ళి చూస్తున్నారు. పాటకైతే ఎగురుతూనే ఉన్నారు అన్నట్టు. ఇంకా అల్లరి మాత్రం ఇంక ఉంటుంది, చేస్తారు ఒక్కోసారి అల్లరి, ఇంకొకసారి మాత్రం మంచిగానే సైలెంట్ కూర్చొని అక్కడ వాళ్ళు అక్కడ ఆడుకుంటారు. పని చేసుకుంటుంటే నేను అంటే ఇంట్లో పిల్లల్ని పడుకోబెట్టి మనం పని అలా చేసుకుంటాం అలా. Thank you అండి.